Hello master, Bigg Boss season nine హౌస్లోకి fire storm పేరుతో ఆరుగురు వైల్డ్ కార్డ్స్ ఆరు పవర్స్తో అయితే హౌస్లోకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మనం ఆ పవర్స్ గురించి మాట్లాడుకో, అసలు ఆ పవర్స్ అవసరమా, ఆ పవర్స్ బిగ్ బాస్ ఎందుకు ఇచ్చి పంపించాడు, ఎందుకు మళ్ళీ తీసేసుకున్నాడు, వీటి గురించి మనమైతే మాట్లాడుకుందాం. ఇక్కడ విషయం ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వైల్డ్ కార్డ్కి ఒక్కొక్క పవర్ ఇచ్చి బిగ్ బాస్ హౌస్లోకి అయితే పంపించాడు. అవి పంపించి ఏదో చేద్దాం అనుకున్నాడు, కానీ అక్కడ ఏమీ కుదరలా. కుదరని దానికి మళ్ళీ ఆ పవర్స్ని రిటైన్ చేసుకుందామని ప్లాన్ చేశాడు. అది ఎలాగంటే అక్కడ హౌస్ మేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ కంటెస్టెంట్ నచ్చకూడదు, అలానే బయట ఆడియన్స్కి కూడా నచ్చకూడదు. ఈ రెండుగా జరిగితే ఆ పవర్ని వాళ్ళు తీసేసుకుంటారు, బిగ్ బాస్ తీసేసుకుంటాడు. అలా బిగ్ బాస్ ఎవరి దగ్గర నుంచి అయితే పవర్స్ తీసేసుకోవాలి అని అనుకుంటాడో అవి తీసేసుకుంటాడు. ఇక్కడ ఫస్ట్ మాధురికి వచ్చి సేవ్ చేసే పవర్, బాగా లాజిక్గా ఆలోచించండి. ఇక్కడ సేవ్ చేసే పవర్ని బిగ్ బాస్ తీసేసుకుంటాడు. సో ఎందుకంటే ఈ ఎలిమినేషన్లో ఎవరిని సేవ్ చేయకూడదు అని ఒక ప్లాన్తో ఇలాంటి పని చేశాడేమో అనేది నా అభిప్రాయం. ఇక దాని తర్వాత Nikhil Nikhil already captaincy contender పవర్ని ఒకసారి యూస్ చేసుకున్నాడు కాబట్టి ఆ పవర్ని కూడా లాగేసుకుంటాడు. ఇక దాని తర్వాత సాయి శ్రీనివాస్. సాయి శ్రీనివాస్కున్న పవర్ ఏంటి? Power of immunity. ఈ ఇమ్యూనిటీ పవర్ని మాత్రం బిగ్ బాస్ తీసుకోవాలా. ఎంతమంది ఇన్ని రకాలుగా ఆలోచించినా సరే, ఇన్ని రకాలుగా ప్రయత్నించినా సరే దాన్ని తీసుకోకుండా చేశాడనమాట. మేబీ దాన్ని నెక్స్ట్ నామినేషన్లో ఎవరో ఒకరికి వాడి నెక్స్ట్ వీక్ రిటర్న్ చేసుకుంటాడు. ఇక దాని తర్వాత రమ్యాది. రమ్యాది అది ఫుడ్ ఫుడ్ పవర్, అది అంటే లగ్జరీ బడ్జెట్ పవరు. సో దాన్ని ఆల్రెడీ ఒకసారి యూస్ చేసుకునింది, కాకపోతే దానివల్ల అసలు ప్రాబ్లమే లేదు అని చెప్పని పవర్ని అయితే ఉంచేశారు. ఇక దాని తర్వాత చివరగా ఆయేషా. ఆయేషా పవర్ ఏంటి? Power of nomination. So Ayesha ఈ పవర్ని కూడా యూస్ చేసుకోలేదు కాబట్టి ఈ నామినేషన్స్లో ఈ పవర్ని కూడా యూస్ చేయించే అవకాశం ఉంది. అందుకే బిగ్ బాస్ ఇలాంటి ప్లాన్, మంచి ప్లాన్ ఆలోచించి power of immunity, power of nomination ఈ రెండు పవర్లని తీసుకోకుండా అలానే వాళ్ళకి ఉంచినాడు అనేది నా అభిప్రాయం. ఇక దాని తర్వాత నా ఉద్దేశం ఏంటంటే అంటే అసలు వైల్డ్ కార్డ్స్ హౌస్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళకి పవర్స్ ఎందుకండి? వాళ్ళతో పవర్స్ పంపించడం దండగా. అసలు ఆ ఆరుగురు వైల్డ్ కార్డ్స్లో ఆ నిఖిల్ ఆ నిఖిల్ కొంచెమైనా బాగా ఆడుతున్నాడు, మిగతా వాళ్ళు తుస్సు అంటే తుస్సు, వరస్ట్ అంటే వరస్ట్, బరస్ట్ అంటే బరస్ట్. అసలు వాళ్ళు ఎందుకు పనికిరారు అనేది నా అభిప్రాయం. అది మ్యాటరు. ఇంకా ఈ పవర్స్ గురించి అసలు ఈ పవర్స్ వాళ్ళకి అవసరమా, వాళ్ళకి ఉండాలన్నా ఉండకూడదా అని మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.